అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బంగాళదుంప ఫ్రై చేయబోతున్నాను. దానికోసం ముందుగా నేను ఒక మీడియం సైజ్ 4 బంగాళదుంపలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని 2 సార్లు కడుక్కున్నాను. మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ముందుగా కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో తాలింపు అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవడం. ఇదిగోండి, దగ్గర పడిందన్నమాట, ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకొని కలుపుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనిస్తే ఇంకా అయిపోయినట్లేనండి. ఇదిగోండి, కూర అయిపోయిందనమాట. సో ఇదండి వీడియో. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ పెడుతుంటాను అనమాట, ఓన్లీ కుకింగే కాకుండా. Okay friends, bye.